Telangana Times Newsకి స్వాగతం. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవంలో భాగంగా 3 డిసెంబర్ 2024 నాడు సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం కుకునూరుపల్లిలో దివ్యాంగుల దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేకును కట్ చేసి అందరికీ తినిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తన్నీరు సాయన్న పాల్గొన్నారు. ఆ తర్వాత వక్తలు మాట్లాడుతూ దివ్యాంగులు సమాజంలో చాలా కష్టాలను ఎదుర్కొంటున్నారని, మానవతా దృక్పథంతో ప్రభుత్వం వారిని ఆదుకోవాలని కోరారు.
చాలా సంతోషకరంగా ఉంది సార్.
తప్పకుండా మనకి ఇక్కడ ఒక సపరేట్గా ఇద్దరు టీచర్లు కూడా ఉన్నారు. మన కుకునూరుపల్లి ప్రైమరీ స్కూల్లో ఒక టీచర్ ఉన్నది. ఆ వికలాంగుల కోసం, పిల్లల కోసం, దివ్యాంగుల పిల్లల కోసం చేయడానికి. ఇంకొక చిన్న కిష్టాపూర్లో ఒక సార్ ఉన్నారు. ఇద్దరు మన కుకునూరుపల్లి మండలంలో ఇద్దరు సార్లను, ఒక మేడం ఒక సార్ను దీన్ని పెట్టిండ్రు. ఇంకెవరన్నా పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు మొత్తం అన్ని ఊర్లు తిరిగి ఎంతమంది ఉన్నారు కలెక్ట్ చేసిండ్రు. వాళ్ళకి ఎవరెవరికి ఏమేమి కావాలో కూడా రాసుకుంటుండ్రు. అంటే చదువుకునే పిల్లలకు కూడా ఒక భవితా సెంటర్ అని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేస్తారు. అవసరమైతే ఇంటింటికి శనివారం శనివారం వచ్చి పిల్లలకి ఇంటికాడనే అట్లాంటి చదువు చెప్పే అవకాశం ఉంటుంది. అంటే రకరకాల ఎవరికి ఏ ట్రీట్మెంట్ అవసరం ఆ ట్రీట్మెంట్ వాళ్ళు ఇస్తుంటారు. మనకు ఒక ఫిజియోథెరపీ అంటే ప్రతి మండలికి ఒక డాక్టర్ ఉంటారు. ఏది ఇట్లాంటి సిడబ్ల్యూఎస్ అంటారు దీన్ని, దివ్యాంగులమైన పిల్లల కోసము వాళ్ళ కోసం ఒక డాక్టర్ కూడా ఉంటారు. మనకు ఉద్యోగం నుంచి ఒక మేడం వస్తుంది, డాక్టర్ మేడం వస్తుంది. ఆ మేడం కూడా మేము ఎప్పుడు వస్తుందో సాయిలనే చెప్తాం. ఏదైనా అవసరం ఉంటే కూడా అట్లా మేడం తోటి సార్లతోటి లింక్ అయి ఉన్నట్లయితే మనం వాళ్ళు ఏం చేస్తారంటే సర్టిఫికేట్ కోసం వాళ్ళు రెఫర్ చేస్తారు. మనం ఉత్తకపోతే నీకు తక్కువ ఉంది అని అంటారు, రాలేదంటారు. అదే ఒక సారు దానికి సంబంధించిన సారు రెఫర్ చేసి పంపిస్తే ఆ సర్టిఫికేట్ ఈజీగా వస్తుంది, మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. కాబట్టి అర్హులైన వాళ్ళందరూ ఎవరైతే నిజంగా వికలాంగులు ఉంటారో వాళ్ళందరూ కూడా అర్హులైన వాళ్ళందరికీ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలన్నమాట. ఓకే అమ్మ, సదరన్ సర్టి క్యాంపులలో ఉపయోగించుకోవాలి.
దివ్యాంగుల అంటే అంగవైకల్యంగా పుట్టినటువంటి వారు కానీ చిన్నపిల్లల్లో మరి ఈ యొక్క Telangana Times News అందించాలి. మీకోసం తెలంగాణ ప్రత్యేకంగా గజ్వేల్ కాన్స్టిట్యున్సీ కుకునూరుపల్లి నియోజకవర్గం నుండి మరి వికలాంగులకు వారి యొక్క జీవనోపాధికి పింఛన్లు రావడం లేదు. అలాంటి వారి కోసం సేవ కోసం ఈరోజు దివ్యాంగుల దినోత్సవం కారణంగా వీరు కేక్ కట్ చేసి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వాన్ని sir CM Revanth Reddy sir గారికి తెలిసే విధంగా మా Telangana Times News తెలపడం జరుగుతుంది. మరి దీని ఈ ప్రోగ్రాంను అరేంజ్ చేసినటువంటి శ్రీనివాస్ రెడ్డి సార్ గారు, అలాగే పన్నీరు సాయిల్ గారు, అలాగే రామచంద్ర సార్ గారు, మరి ఈ యొక్క వీళ్ళందరికీ వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సేవ చేసే విధంగా మా Telangana times news reporter గజ్వేల్ నియోజకవర్గం అంజిచారి ఎప్పుడు మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తూ మీ అందరినీ ఆదుకుంటామని మరి భావిస్తూ ముగించుకుంటున్నాం.